ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఉదంకుడు గురువుగారిని తనకున్న అనుమానాలన్నింటినీ అడగడం, దానికి పరమేశ్వరుడే ధాత విధాతలుగా నీకు అక్కడ కనబడ్డారని, వాళ్ళు అక్కడ నేస్తున్న తెల్లదారాలు నల్లదారాలు రాత్రులు పగళ్ళు అని చెప్పడం, ఆ తర్వాత ఈ తెల్లదారం నల్లదారం కండికి పెట్టినప్పుడు తిప్పితే వస్త్రం వస్తుంది. 12 ఆకుల చక్రాన్ని 6 పురుషులు తిప్పుతున్నారు. అంటే ఆ 12 ఆకుల చక్రమే 12 నెలలు కలిగిన సంవత్సరం. కాలంలో సంవత్సరం ఒక ప్రమాణం. ఉపాసనలో ఉత్తరాయణం దక్షిణాయనంగా మారుతూ ఉంటుంది. 12 నెలలు కలిగిన సంవత్సరం ఒక చక్రంగా దానిని తిప్పే 6 పురుషులు ఆ కాలం నందు ప్రకృతిలో వచ్చే ప్రబలమైన మార్పును వ్యక్తీకరించే ఋతువులు. కాలంలో ప్రకృతిలో మార్పు వస్తుంది. మొట్టమొదట వసంత ఋతువు వస్తుంది కదండి. వసంత ఋతువు తర్వాత గ్రీష్మ ఋతువు, గ్రీష్మ ఋతువు తర్వాత వర్ష ఋతువు, ఆ తర్వాత శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, మళ్ళీ వసంత ఋతువు. ఇలా 6 ఋతువులుగా కాలం మారుతూ ఉంటుంది. ఇలా 6 ఋతువులుగా ప్రకృతిలో వచ్చే మార్పులన్నీ వ్యక్తీకరించే ఋతువులే ఆ 12 నెలలను, ఆ తిప్పే ఋతువులను అక్కడ బలిష్టమైన యువకులుగా ఉండి చక్రాల్ని తిప్పుతున్నారు. ఆ తయారవుతున్న పటలము అన్నదే ఉందే, అదే వస్త్రం. బట్ట తెలుస్తుంది, కానీ బట్ట లోపలి దారాలు తెలియబడవు కదండి. మాయచేత సంసారం నందు ఉంటాడు, బ్రహ్మం తెలియదు. సంసారం నందు పడి కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఆ ఈశ్వరుడే ఈ ప్రణాళికనంతటినీ నిర్వహణ చేస్తున్నాడు. అందరికీ ఈ సంవత్సరం తెలుస్తుంది, నెల తెలుస్తుంది, ఋతువు తెలుస్తుంది, చలి తెలుస్తుంది, ఆకులు రాలిపోవడం తెలుస్తుంది, వసంత ఋతువు తెలుస్తుంది, వర్షాలు పడడం తెలుస్తుంది, గ్రీష్మం తెలుస్తుంది. కానీ నాయనా, నీవు గురువులకు చేసిన పరిచర్యల వలన కాలాత్మకముగా ఉన్న ఈశ్వర స్వరూపము స్థూలమైన వ్యక్తులుగా నీకు దర్శనమైంది. కాలముగా ఏది దర్శనం కాదో అది నీకు పరమాత్మగా దర్శనం ఇచ్చాడు. అమృతాన్ని నీ చేత భుజింపజేశాడు. దీనికంతటికీ కారణం నీవు గురువులకు చేసిన శుశ్రూష, నువ్వు చదువుకున్న చదువు. నీకు శ్రీమన్నారాయణ దర్శనం కాలాత్మకంగా అయ్యింది. నీవు భాగ్యవంతుడువు, అమృతాన్ని తిన్నావు అని చెప్పాడు. అని ఇంకా అన్నారైనా, ఆ కాలగమనమునే మనం 9 రకాలుగా చేసుకుంటూ ఉంటాం. ఈశ్వర స్వరూపాన్ని కాలమునందు చూడడం మనకు చేతకాక ఆ కాలాన్ని 9 రకాలుగా మనం లెక్క పెట్టుకుంటూ ఉంటాం. బ్రహ్మ, దివ్య, పైతృ, ప్రాజపత్య, బార్హస్పత్య, సౌర, సావన, చంద్ర, నక్షత్ర అని 9 మాసాలతో లెక్క పెడుతూ ఉంటాం. ఇందులో ఊర్ధ్వలోకాలలో ఉండేవి కొన్ని, భూలోకంలో ఉండేవి కొన్ని. ఇటువంటి కాలం చేత కాలాన్ని లెక్క పెడుతూ ఉంటారు. నీకు గుర్రం మీద కూర్చుని ఒక దివ్యపురుషుడు కనపడ్డాడు. ఆ గుర్రానికి అశ్వము అని సంస్కృతంలో పేరు. అశ్వము అంటే గమనము చేత వ్యాప్తిని పొందునది అని అర్థం. గమనము చేత మనం ఈ ప్రదేశాన్ని విడిచి ఇంకొక చోటకు వెడుతూ ఉంటాం. తాను ఎక్కడెక్కడికి వెడుతున్నదో అక్కడెక్కడికి వ్యాపిస్తుంది. భూత భవిష్యత్ వర్తమాన అన్న మూడు పేర్లతో ఉన్న ఈశ్వరుడు వ్యాప్తి చెందుతూ ఉంటాడు. ఈ వ్యాప్తి చెందే ఈశ్వరుడి తత్వం ఎవరికీ కంట కనబడదు. కంటికి కనబడని కాలమునందు వ్యాప్తి చెందగలిగిన ఈశ్వరుని తత్వం గుర్రం రూపంలో నీకు దర్శనమయ్యింది. నువ్వు భాగ్యవంతుడివి. దాని మీద కూర్చున్నాయనే పర్జన్యుడు. ఆ గుర్రము అశ్వస్వరూపంగా ఉన్న అగ్నిహోత్రుడు. మనం అగ్నిని ఆరాధన చేస్తాం. ఆయనే సమస్త ఫలితాలని ఇస్తాడు. కాలమే మృత్యువుతో సహా సమస్త ఫలితాలని ఇస్తుంది. పర్జన్యుడు వర్షాన్ని కురిపిస్తాడు. లోకక్షేమానంతటినీ చూస్తాడు. స్థితికారుడై శ్రీ మహావిష్ణువుగా ప్రవర్తిస్తాడు. అటువంటి అపురూప దర్శనం నీకు కలిగింది. అందుకే ఈశ్వర వ్యాప్తి చేత భయపడిన తక్షకుడు నీకు దర్శనం ఇచ్చి ఆ కుండలాల్ని ఇచ్చేశాడు. నీవు అటువంటి గుర్రాన్ని అధిరోహించగలిగావు. గురువుగారి అనుగ్రహం పొందినవాడు, గురువు మనస్సు ప్రీతి చెందేటట్టుగా ప్రవర్తించగలిగినవాడు, గురుముఖత నేర్చుకున్నవాడు, సిద్ధుల కొరకు ప్రాకులాడనివాడు, బ్రహ్మ విద్య వశమైన వాడు మాత్రమే అలా రాగలడు. వాడు బ్రహ్మమునే దర్శించగలడు అన్నారు. గురువుగారి ప్రజ్ఞ ఎంత గొప్పదో, గురువు వైభవం ఎంత గొప్పదో, ఈ దేశంలో గురువులు శిష్యులకు ఎటువంటి దర్శనాన్ని అందించారో, దర్శనం అందుకున్న శిష్యుడు గురువు వర్ణిస్తే అది ఏమిటో తాను తెలుసుకోలేకపోయినా శిష్యుడికి అలవోకగా చెప్పి గురువు ఆ భగవంతుని స్వరూపాన్ని శిష్యుడికి ఎలా అందించాడో, ఆ పైలుడి వైభవాన్ని గురు వైభవంతో ఒక గురువు పట్ల శిష్యుడు ఎలా ప్రవర్తించాలో, గురుదక్షిణ తేవడానికి శిష్యుడు ఎంత కష్టపడ్డాడో, దాని వలన ఎంత అభ్యున్నతిని పొందాడో మనకు తెలియజేయడమైంది. అంత గొప్ప అభ్యున్నతిని పొందడానికి గురువు గారికి నమస్కరించడం, గురువు పట్ల మర్యాదతో ఉండడం ఎంత అవసరమో మహాభారత ప్రారంభంలోనే గురువైభవంగా వ్యాస భగవానుడు ఉదంకోపాఖ్యానం ఇస్తే దానిని ఆంధ్రీకరించి నన్నయ్య భట్టారకుడు మనందరినీ కృతార్థులను చేశాడు. కాబట్టి గురువు గారిని, గురువు అంటే టీచర్లండి, మనకి లెక్చరర్లు, టీచర్లు, వీళ్ళందరినీ కూడా మనం ఎంతలా గౌరవించాలి, వాళ్ళు చెప్పేవి ఎంత శ్రద్ధగా వినాలి. వాళ్ళందరూ జీతం పుచ్చుకుని చెబుతున్నప్పటికీ, పూర్వం అయితే జీతాలు అవి పుచ్చుకునే వాళ్ళు కాదు, ఆశ్రమాలలో ఉండేవారు కదండి గురువులు. కానీ ఇప్పుడు జీతం పుచ్చుకుంటున్నప్పటికీ వాళ్ళు ఎంతో శ్రద్ధతో వాళ్ళు చెప్పినటువంటి పాఠాల వల్ల వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి పిల్లలందరూ కూడా అభివృద్ధిలోకి రావాలి, తమకంటే గొప్పవాళ్ళు అయిపోవాలి అనేటటువంటి ఉద్దేశం కలిగిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు తమ వాక్కునంతటినీ వాళ్ళ గురించి ఎన్నో రకాలుగా కష్టపడి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి వాక్కునంటే నోటితో చెప్తూ ఉండాలి కదండి. కొన్ని కొన్ని సార్లు అయితేనండి ఆ టీచర్లు, లెక్చరర్లు వీళ్ళు కూర్చోవడానికి కూడా ఉండకుండా ఒక క్లాస్ తర్వాత ఒక క్లాస్ ఉందనుకోండి, అలా నిలబడే మొత్తం అన్ని క్లాసులు స్కూల్ అయ్యేంత వరకు కూడా అలా నిలబడి చెప్పిన వాళ్ళు కూడా ఉంటారు. అంత కష్టపడి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు? మనం అభివృద్ధిలోకి రావాలనే కదండి. పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి గురువుగారు పోనీ ఈ రోజుల్లో విషయాన్ని పెట్టాలంటే టీచర్ గారు మీరు చెప్పినందువల్ల ఈరోజు నేను ఫలానా స్టేజ్లో ఉన్నానండి, అప్పుడు నేను మీ క్లాస్లో స్టూడెంట్ని, మీ స్టూడెంట్ని నేను అని చెప్పుకుంటే వాళ్ళు ఎంత సంతోషిస్తారో. కాబట్టి ఉదంకుడు ఆ రకంగా గురువుగారు చెప్పినటువంటి, అంటే గురువుగారు కోరకపోయినప్పటికీ దక్షిణగా, గురుదక్షిణగా గురుపత్ని అడిగినటువంటి ఆ చెవి కుండలాలని తీసుకురావడానికి ఎంత కష్టపడ్డాడు అన్నది కష్టపడి గురుపత్ని యొక్క కోరికని తీర్చాడు. ఇవ్వమన్నది అడిగినది ఇచ్చాడు. కాబట్టి పరమేశ్వరుడు ఎంతో సంతోషించాడు, దేవతలందరూ కూడా ఎంతో సంతోషించేటట్టుగా అతను ప్రవర్తించాడు. కాబట్టి ఆ రకంగా గురువుని మనం చూడాలి, గౌరవించాలి అనేటటువంటి విషయాన్ని నన్నయ్య గారు మనకి ఇక్కడ చెప్పారు. గురువు అనుగ్రహం చేత ఉదంకుడు కాలస్వరూపమైన ఈశ్వర దర్శనం పొందాడు. గురువు గారికి ఇవ్వవలసిన దక్షిణను చెల్లించే కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత గురువుగారి ఉదంకునికి నీవు వెళ్ళి తపస్సు చేసుకో అని అనుజ్ఞనిచ్చాడు. ఆయన వెళ్ళి తపస్సును ప్రారంభం చేశాడు. కానీ వ్యక్తులకు స్వభావము అని ఒకటి ఉంటుందని మనం ఇదివరకు తెలుసుకున్నాం కదండి. స్వభావమునందు బలము ఉంటుంది, బలహీనత ఉంటుంది. బలహీనత అనే శబ్దాన్ని మనం వేదాంతంలో కొంత శ్రద్ధగా పరిశీలన చేస్తే అది జీవుడితో పాటుగా అనేక జన్మలలో చేసిన కర్మల ఫలితం వలన ఆ కర్మల ఫలితాన్ని జీవుడు అనుభవించినప్పుడు ఏర్పడిన వాసనా దోషంగా అతనితో పాటుగా అతనిని అంటిపెట్టుకుని వెడుతూ ఉంటుంది. మనసుతో ఉన్న సమస్య ఏమిటి అంటే ఖాళీగా ఉండదు అది ఎప్పుడు. అది సంకల్ప వికల్ప సంఘాతమై ఎప్పుడూ అలా వెడుతూనే ఉంటుంది. ఆ వెళ్ళడంలో దానికి ఇష్టమైంది కనబడితే అక్కడ ఆగిపోతుంది, దానికి ఇష్టం లేనిది కనబడినా ఆగుతుంది, రెండిటి దగ్గర ఆగుతుంది. కానీ ఇష్టం లేనిది ఏదో జ్ఞాపకానికి వచ్చినట్లయితే అయ్యో ఎంత తప్పు పని చేశాడురా వీడు, ఎంత బాధపడ్డా పెట్టాడురా నన్ను అని అదే పనిగా స్మరణ చేస్తూ ఉంటుంది. చూడండి, ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, అబ్బా అలా అన్నాడేంటి, ఇంతలా మాట అనేశాడు, ఎంత బాధపడిపోతున్నాను, ఎందుకు అలా అన్నాడు, తను అలా మన్న మాటకి తను తెలుసుకోగలుగుతున్నాడా అనే విషయాన్ని మనం అస్తమాటు సాధారణంగా ప్రతి మనిషిలోనూ ఉండేదే. అక్కడ కూడా అలాగే పట్టుకుని ఉండిపోతుంది. తనకి ఇష్టమైనట్లయితే నాకు ఆ వస్తువు లభిస్తేనా అని దాని గురించి స్మరిస్తూ ఉంటుంది. ఇష్టం ఉన్న చోట, ఇష్టం లేని చోట, ఈ రెండు చేట్ల కూడా మనసు బాగా పట్టుకుని ఉంటుంటుంది. ఈ రెండు చేట్ల పట్టుకున్నప్పుడు కూడా శక్తి క్షీణించిపోతుంది. ఇందులో చిత్రం ఏమిటంటే కోప్పడినప్పుడు వచ్చే శక్తిహీనత కన్నా ఆ వస్తువు లభించినప్పుడు కలిగిన సుఖమునందు ఎక్కువ శక్తి క్షయమైపోతుంది. కాబట్టి ఈ కోపం ఉండిపోవడం అనే స్వభావం అంత తేలికగా గెలవడం సాధ్యం కాదు. ఒక్కొక్కరికి కోపం వస్తుంది కానీ తొందరగా వెనక్కి వచ్చేస్తాడు. అది మంచి లక్షణం. అలా వెనక్కి రావడం అనేది సాధనలో ఈశ్వరానుగ్రహం ఉండాలండి. ఒక్క ఈశ్వరానుగ్రహం ఉంటేనే అలా కోపాన్ని సంభాళించుకుని తగ్గిపోతూ ఉంటారు. చాలా కోపం వచ్చేసి ఏదైనా అనేసి తర్వాత బాధపడే కంటే వస్తున్న కోపాన్ని అణగదొక్కుకోవాలి అంటే, దాన్ని ఆపేసుకోవాలి అంటే అక్కడి నుంచి తక్షణం వెళ్ళిపోవాలి అసలు నిజానికి కదండి. పెద్ద గొడవ జరిగిపోతుందేమో అనుకుంటే వాళ్ళని చూస్తూ ఉంటే ఇంకా ఏదో అనేయాలి, వాళ్ళు చేసిన తప్పుని ఇంకా తిట్టాలనో ఇంకా కొట్టాలనో అనిపిస్తూ ఉంటుంది. అదే వాళ్ళు ఎదురుగుండా ఉండకుండా మనమే పక్కకి వెళ్ళిపోయాం అనుకోండి, మన కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఓ రూమ్లోకి వెళ్ళిపోయి ఓ 10 నిమిషాలు ఉన్నాం అనుకోండి, తర్వాత మామూలు స్థితిలోకి వచ్చేస్తాం. అవతల తప్పు చేసిన వాళ్ళు కూడా అయ్యో ఇలా చేశానే అందుకే నాన్నగారినో అమ్మనో ఇంత బాధ పెట్టానే అనుకుని వాళ్ళు కూడా ఆలోచించుకోవడానికి టైం ఉంటుంది. అదే కోపంతో మనం వాళ్ళని కొట్టేసి తిట్టేసి చేస్తే వాళ్ళు ఇంకా తప్పు చేయడానికి, మళ్ళీ మళ్ళీ తప్పులు చేయడానికి మనం కారణమవుతూ ఉంటాం. కాబట్టి కోపం ఎక్కువ కాలం ఉండిపోయినట్లయితే చాలా ప్రమాదహేతు అయిపోతుంది. దాని వలన జీవుడు నశించిపోతాడు. దీర్ఘకాల జ్ఞాపకం పెట్టుకుని తవ్వుకుని తవ్వుకుని బాధపడే లక్షణం ఏది ఉందో దానికి క్రోధము అని పిలుస్తారు. ఇక్కడ ఉదంకుడు ఇంత దర్శనం చేశాడు, ఇంత గురుదక్షిణ కట్టాడు, గురువుగారి దగ్గర ఆశీర్వచనం పొందాడు, ధన్యుడయ్యాడు, ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు, చక్కగా తపస్సు చేసుకుంటున్నాడు, చేస్తున్నాడు. కానీ అతనికి అప్పుడప్పుడు తక్షకుడు జ్ఞాపకం వస్తున్నాడు. ఆనాడు తక్షకుణ్ణి ప్రార్థన చేశాడు. అది ప్రేమ చేత కాదు, అది తక్షకుణ్ణి లొంగ తీసుకోవడం కోసం మనసులోంచి వచ్చిన ఒక రకమైన ప్రకోపం. అది పూర్తి పరిణిత కలిగినది కాకపోయింది. దానివలన ఇప్పుడు అతనికి తక్షకుని మీద క్రోధం ఆవహించింది. నేను ఆనాడు పౌష్యమహారాజు గారి దగ్గర భార్య దగ్గర కుండలాల్ని తీసుకువస్తుంటే తక్షకుడు వాటిని అపహరించి నాగలోకానికి తీసుకుపోయాడు. నేను ఎంతో కష్టపడి మళ్ళీ వాటిని తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా అతడు నన్ను ఎంతో బాధ పెట్టాడు. కాబట్టి అతనిని విడిచిపెట్టకూడదు అనుకున్నాడు. అది స్వభావము అంటే అక్కడ తెలిసిపోతుంది. చూసారండి, ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయిన వాడికి మనసు ఏ రకంగా ఆ క్రోధాన్ని ఇంకా మిగిల్చిందో. తక్షకుణ్ణి పాడు చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయి. అందులో మొదటిది, తాను తపోనిధి కనుక తక్షకుణ్ణి తానే పాడు చేయవచ్చు. తన తపస్సు చేత శాపవాక్కును విడిచిపెట్టవచ్చు. కానీ అలా చేస్తే తను చేసిన తపస్సు క్షీణించిపోతుంది. శాపవాక్కు ఎప్పుడు విడిచిపెట్టినా వరం ఇచ్చినా రెండు సందర్భాలలోనూ చేసిన తపస్సు క్షీణించిపోతూ ఉంటుంది. కాబట్టి ఆయన ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అదే కదండి మరి విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అనిపించుకోవడానికి ఎంతో తపస్సు చేసి ఎన్నో రకాలుగా తపస్సుని వరాల కింద ఇచ్చి కోపంతో ఆ తపశ్శక్తిని పోగొట్టుకున్నాడు కదా. ఆఖరికి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ ఎన్నో రకాలుగా కష్టపడితేనే కానీ బ్రహ్మర్షి కాలేకపోయాడు ఆయన. కాబట్టి ఈ రకంగా ఆలోచించి ఆలోచించి అయినా ఒక నిర్ణయానికి వచ్చాడు. క్రోధంలో వచ్చే ఆలోచనలు మనిషిని ఎలా అల్లుకుంటాయో చూడండి. నన్నింత కష్టపెట్టినవాడు తక్షకుడు. ఒక బ్రహ్మచారి గురుదక్షిణ తెచ్చుకుంటుంటే నిష్కారణంగా అతనిని ఇబ్బంది పెట్టిన వాడిని శిక్షించవలసిన వాడు రాజు. ఏ రాజు గురుదక్షిణ ఇవ్వడంలో సహకరించాలో ఆ రాజే గురుదక్షిణ తెచ్చుకుంటున్నప్పుడు ఇబ్బంది పెట్టిన వాడిని కూడా శిక్షించాలి. ఇప్పుడు నేనున్న ప్రాంతం జనమేజయుడి చేత పరిపాలించబడుతోంది. కాబట్టి నేను వెళ్ళి జనమేజయుడికి ఫిర్యాదు చేస్తాను. అప్పుడు నా తపస్సేమీ భంగపడదు. నేను వెళ్ళి జనమేజయుడికి ఫిర్యాదు చేస్తే జనమేజయుడు తక్షకుని సంహరిస్తాడు. కానీ ఇది తక్షకుడితో పోకూడదు. తక్షకుడితో పాటుగా ఇలాంటి పాములన్నీ నశించిపోవాలి అనుకున్నాడు. అంత కక్ష పెట్టేసుకున్నాడు. తాను ప్రార్థన చేస్తే ఎవరూ కనబడలేదు. నాగలోకానికి వెళ్ళి అన్ని పద్యాలు చదివినా కనబడి సత్కరించిన వాడు ఎవడూ లేడు. అక్కడ ఎవరో దివ్యపురుషుడు అనుగ్రహించాడు కానీ నాగరాజులు ఎవరూ కనబడలేదు. కాబట్టి ఇప్పుడు ఆ పాములన్నీ నశించిపోవాలి అనుకున్నాడు. అయితే ఇటువంటి ఆలోచనలు వచ్చే ముందు ఒక్కొక్కసారి ఈశ్వర సంకల్పాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం వెంటనే ఉదంకుడు చెడ్డవాడు, అంత పగ ఉన్నవాడు అని అనేసుకోకూడదు. ఎందుకంటే చూడండి, మనకి రామాయణంలో శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తాము అన్నాడు కదండి ముందు రోజు రాత్రి. కానీ రాత్రికి రాత్రి ఏం జరిగిందండి? కైకేయి చేత రాముణ్ణి వనవాసానికి పంపించేటట్టుగా భగవంతుడి అనుగ్రహంతో, ఈశ్వరానుగ్రహమే అది, ఆయనని అరణ్యవాసం చేయమండం. ఎందుకని? రావణాసురుణ్ణి సంహరించాలి కాబట్టి ఈ అరణ్యవాసం చేసి సీతాపహరణం జరిగితేనే కానీ రావణాసురుణ్ణి చంపలేడు. ఆయన వచ్చిందే భూమి మీదకి అందుకని. నరుడిగా వచ్చినది ఎందుకండి? రావణాసురుణ్ణి చంపడానికే కదా. అందుకని చెప్పి కైక చేత ఆ మాట అనిపించాడు. ఇక్కడ కూడా ఉదంకుడి కోపం కూడా అంత చెడ్డది అనుకోవడానికి మనం అనుకోకూడదు. ఒక్కొక్కసారి ఈశ్వర సంకల్పం చేత కూడా ఇటువంటి ఆలోచనలు గొప్ప గొప్ప వాళ్ళకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు తక్షకుడితో పాటు మిగిలిన నాగవంశం అంతా నశించిపోవాలి. దీనికి నేను జనమేజయుడి దగ్గరికి వెళ్ళి పాములన్నింటినీ కూడా నశింపజేసే విధంగా ఆయన మనసులో ప్రచోదనం కలిగేటట్టుగా మాట్లాడతాను అనుకున్నాడు ఉదంకుడు. మనకి ఇందులో ఒక తమాషా ఉంటుంది. బాగా కోపంగా ఉన్నవాడు వెంటనే మాట్లాడడం ఒక ఎత్తు. అప్పుడు అతని మాట్లాడే మాటలు అదుపు తప్పు ఉంటాయి. అప్పుడు అతని నోటి నుంచి వచ్చే మాటలు ఉచ్చనీచాలు ఉండవు. గబుక్కున అతని నోటి వెంట అనరాని పరుష వాక్యాలు వచ్చేస్తూ ఉంటాయి. మనసు ఇంకా చాలా అదుపులో ఉంచుకుని మాట మాత్రమే వ్యగ్రతతో ఉంది. మనస్సు అంత తొందరగా తమో గుణానికి రజోగుణానికి పూర్తిగా వశమైపోయేటంత స్థితిలో ఉన్నవాడు కాదు. కాబట్టి ఆయన అనడానికి గుర్తు ఏమిటి అంటే, ఆయన దేనికి కోపం వచ్చిందో అది ఒకటి మాత్రమే మాట్లాడతాడు. నింద చేయడం కానీ, నోటి వెంట పరుషవాక్యాలు విడిచిపెట్టడం కానీ, తిట్టడం కానీ ఇలాంటివి రావు. ఎప్పుడు? కొంతకాలం వేచిన తర్వాత అయితే.
అంటే అతనికి కోపం అదుపులో ఉంది అని గుర్తు. అందుకనే ఇప్పుడు ఇతను ఏం చేశాడు, ఉదంకుడు తిన్నగా వెళ్ళి విషయాన్ని జనమేజయుడికి చెప్పేశాడు అనుకోండి, అది ఏదో అతనికి ఆ విధంగా తన కోపాన్ని అంతా వెళ్ళగక్కేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఎవరికి, రాజుగారికి. ఇప్పుడు తన కోపం వెళ్ళగక్కడం ప్రధానం కాదు, జనమేజయుడికి తక్షకుడికి మీద కోపం రావాలి. ఇప్పుడు తన కోపాన్ని జనమేజయుడు మనసులో పెట్టాలి. జనమేజయుడికి నిజమే, నేను తక్షకుడి వంశాన్ని నాగులను నాశనం చేసేయాలి అనే బుద్ధి పుట్టాలి. అటువంటి క్రోధం రాజు మనసులో కలగాలి. కాబట్టి నేను ఎలా మాట్లాడితే ఆయన బుర్రకెక్కుతుంది అనుకున్నాడు. ఇది బాగా సావధానంగా ప్రణాళిక నిర్మాణం చేయడం అనేది మనకు తెలుస్తోంది ఇక్కడ. ఇది మరింత ప్రమాదకరమైన స్థితి. ఎందుచేతనంటే అవతలవాడి పతనం కోసం ఈతలవాడు తన క్రోధాన్ని అణిచిపెట్టి ఇంకొకరి మనసులోకి ఆ క్రోధాన్ని ప్రవేశపెట్టడం కోసం గొప్ప ప్రణాళికను నిర్మాణం చేయడం. ఇది పైకి చూడడానికి ఎంత గొప్ప వ్యూహరచన చేశాడండి అనిపిస్తుంది, కానీ యథార్థానికి ఇది జారుడు మెట్లు. అలాంటి జారుడు మెట్ల మీద నిలబడిన జీవుడు కిందకి వెళ్ళిపోతాడు, జీవుడు జారిపోతాడు. ఎందుచేతంటే నిన్ను మోసం చేసినవాడు ఏ పాపం పొంది ఉన్నాడో మోసం చేసిన వాడి పట్ల చేసే కుట్ర వల్ల నీవు కూడా అలాగే జారిపోతున్నావు. సమానంగా జారిపోతున్నప్పుడు ఈశ్వరుడు అతన్ని మాత్రమే శిక్షించవలసిన అవసరం ఏముంటుందండి? నీకు శిక్ష వేయాల్సి వస్తుంటుంది. ఈశ్వరుడు శిక్ష వేస్తే చేసిన క్రియకే కాదు, ఇలా చేస్తే బాగుందన్న నీ మానసికమైన వికారానికి కూడా వేయవలసి ఉంటుంది. చిత్రగుప్తుడు మనసుతోటి చేసిన దాన్ని కూడా రాసుకుంటూ ఉంటాడండి. మనసులో రాకూడని ఆలోచనలు వచ్చేసాయనుకోండి, రావడమే అసలు పాపహేతువు. ఆ పాపహేతువు నిన్ను కూడా శిక్షార్హుడిని చేసేస్తూ ఉంటుంది. క్రౌర్యంతో ఆలోచించి ప్రణాళికా నిర్మాణం చేయడం అనే దాని యందు బ్రాహ్మణుడికి అటువంటి వ్యగ్రత అస్సలు పనికిరాదు. బ్రాహ్మణుడు అసలు అలా ఆలోచించకూడదు. ఎందుచేతనంటే ఆయన ఉదారుడై లోకానికంతటికీ మార్గం చూపించవలసిన వాడు. వెంటనే ఉద్ధరించి మనసు సంస్కరించబడే స్థితి తేవాలి తప్పితే అవతల వారిలో కలిగిన ఆలోచనలను కూడా ప్రోత్సహించకూడదు. అటువంటి ఉదంకుడు ఇంత తపస్సు చేసినవాడు, అటువంటి ఆలోచనలు ఇంత గొప్ప వ్యూహ నిర్మాణం చెయ్యనే చేయకూడదు. ఆయన ఇవాళ ఖచ్చితంగా జారుడు మెట్ల మీద నిలబడుతున్నాడు అని చెప్పవలసి ఉంటుంది. ఇది ఎవరికైనా అంతే. చాలామంది చూడండి, ఏదైనా ఒకళ్ళ మీద ఎవరైనా వచ్చి వాళ్ళ బాధ చెప్పుకోవడానికో, లేకపోతే వాళ్ళకి నిజంగానే ఒకళ్ళ మీద కోపం ఉంటేనో ఇంకొకళ్ళతో చెప్పారనుకోండి, పోన్లేండి ఏదో తెలిసి తెలియక చేశాడు, కాస్త విదిలేయండి, ఏదో పోన్లేండి భగవంతుడు చూసుకుంటాడు అనేసి చెప్పడం వేరు. అవునండి అలా చేస్తాడా, మీకేం లోటండి, మీ అమ్మాయికేం లోటు, మీ అబ్బాయికేం లోటు, మిమ్మల్ని అంత మాట పట్టుకుని అంటారా అని చెప్పి ఎగదోయడం వేరు. ఇలా ఎగదోసిన వాళ్ళని కూడా భగవంతుడు శిక్షిస్తాడు. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్తే కుదిరితే వాళ్ళ కోపాన్ని తగ్గించడానికి మనం ఏదైనా మంచి వాక్యాలు 2-3 చెప్పడానికి ప్రయత్నించాలి, లేదా వినేసి ఊరుకోవాలి. మనం సలహాను ఇవ్వక్కర్లేదు, ఇది తప్పండి మీరు ఇలా చెయ్యొద్దు అని చెప్పకూడదు, ఇది ఇలా మంచిది ఇలాగే చెయ్యండి వాళ్ళని నాశనం చేసేయండి అని కూడా చెప్పకూడదు. కాబట్టి కొంతమంది వాళ్ళ మనసులో ఆ కోపాన్ని, ఆ రగిలిపోయే జ్వాలని తగ్గించుకోవడానికి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళు కొంత శాంతపడతారు. కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళని ఎగదోసిన తర్వాత వాళ్ళు అలా అన్నారో లేదో, ఆ వచ్చి ఆవిడ ఇలా చెప్పుకుంది, ఆ తర్వాత ఏం జరిగిందో ఇనే ఆలోచనలతోటి మనం అసలు విషయాన్ని మర్చిపోయి చెడు మార్గంలోకి వెళ్ళిపోయడానికి ఆలోచనలన్నింటినీ కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి ఆలోచనలు చేసినందుకు భగవంతుడు కోపం ఉన్న వాళ్ళని వాళ్ళ కోపం తగ్గిపోయిన తర్వాత శిక్ష తగ్గించేస్తాడు. కానీ మనకి ఎంత తప్పుగా ఆలోచిస్తున్నామో కాబట్టి ఆ శిక్షని మనకి ఇంకా పెంచేస్తూ ఉంటాడు. అందుకే జీవితంలో మహాభారతాన్ని బాగా విన్నవాళ్ళు తాము జారిపోకుండా ఎలా నిలబడాలో తెలుసుకుంటారు. కాబట్టి ఉదంకుడి వృత్తం వింటూ ఉంటే మనకు తెలుస్తోంది కదండి, ఏ రకంగా కోపం తెచ్చుకోకూడదు. ఆ వచ్చిన కోపం ఆ కాసేపటికే ఉన్నప్పటికీ ఆ తర్వాత కొంతకాలానికి మర్చిపోవాలి. అలా మర్చిపోకుండా ఉన్నందుకే ఉదంకుడు జారుడు మెట్ల మీద ఉన్నాడు అన్నారు. కాబట్టి ఈ ఉదంకుడు జనమేజయుడి దగ్గరికి వెళ్ళి ఏ రకంగా చెప్పాడు, ఆ తక్షకుణ్ణి ఏ రకంగా సంహరించడానికి ప్రయత్నం చేశాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.